కాలి బొటనవేలు కంటే పక్క వేలు పొడవుగా ఉంటే వాళ్ళు ఎలాంటి వ్యక్తులో తెలుసా? ఒకరి శరీరాకృతిని బట్టి కొంతమందిని అంచనా వేయవచ్చు. బోలుగా ఉన్న నుదురు, గుబురు గడ్డం, గడ్డంలో చిన్న రంధ్రం ఉండటం వంటి ఆకారానికి ప్రతిదానికి ఒక లక్షణం ఉంటుంది. వాటిలో ఒకటి కాలి ఆకారాన్ని బట్టి అంచనా వేయవచ్చు. మన వ్యక్తిత్వానికి మన పాదాల ఆకృతికి దగ్గరి సంబంధం ఉందని చాలా అధ్యయనాలు నిర్ధారిస్తాయి. మన పాదాల వంపుల నుండి మన కాలి ఆకారం వరకు మన వ్యక్తిత్వం గురించి చాలా సూక్ష్మమైన సమాచారం దాగి ఉంది. దీని గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. చదరపు అడుగులు. మీ పాదాలు చతురస్రంగా ఉండి మీ కాలి వేళ్లన్నీ ఒకే సైజులో ఉంటే మీరు ఎలా ఉంటారో తెలుసా? పూర్తి వాస్తవికత, విశ్వసనీయత కలిగి ఉంటారు. మీరు సమయాన్ని మీలో ఉన్న నైపుణ్యాలను చక్కగా ఉపయోగించుకునే హార్డ్ వర్కర్. మీరు మీ వాగ్దానాన్ని నెరవేరుస్తారు. ఇతరులతో మంచిగా మెలగడం వల్ల మీరు ఇతరులతో సులభంగా స్నేహం చేస్తారు. రోమన్ పాదం. మీ మొదటి, రెండవ, మూడవ కాలి వేళ్లు ఒకే ఎత్తులో ఉండి నాల్గవ, ఐదవ కాలి క్రిందికి చూపినట్లయితే ఉంటే దానిని రోమన్ పాదం అంటారు. మీకు కూడా ఇలాంటి రోమన్ పాదం కలిగి ఉంటే మీ గురించి తెలుసా? మీరు ఇతరులతో బాగా కలిసిపోయే స్నేహశీలి అయిన వ్యక్తి. కొత్త వ్యక్తులను కలవడానికి మరియు వారితో సంబంధాలను పెంచుకోవడానికి మీరు ఎప్పుడూ వెనుకాడరు. మీ నెట్వర్క్ చాలా పెద్దది. మీరు ఆత్మవిశ్వాసంతో పాటు దృఢ నిశ్చయంతో మీ మనసులోని మాటను మాట్లాడతారు. ఈజిప్షియన్ పాదం. మీ బొటనవేలు పొడవుగా ఉండి దానిని అనుసరించే కాలివేళ్లు 45 డిగ్రీల కోణంలో అవరోహణ క్రమంలో ఉంటే దానిని ఈజిప్షియన్ పాదం అంటారు. ఈ పాదంతో మీరు ఎలాంటి వారో తెలుసా? మీరు మీకోసం ఆలోచించగలరు. మీరు మొండి స్వభావం కలిగి ఉంటారు, కానీ చాలా సృజనాత్మకత కలిగి ఉంటారు. ఇతరులను మీ దారిలోకి తెచ్చుకోవడంలో నిపుణుడు. మీరు ఇతరుల రహస్యాలను ఉంచడం వల్ల మీరు నమ్మదగిన వ్యక్తిగా ఉంటారు. గ్రీకు పాదం. మీ కాలి వేళ్లలో రెండవ వేలు మీ బొటనవేలు కంటే పొడవుగా ఉంటే దానిని గ్రీక్ పాదం అంటారు. దీనినే అగ్నిపాద రూపం అంటారు. ఈ పాదంతో మీరు ఎలాంటి వారో తెలుసా? సృజనాత్మక, ఉద్వేగభరితమైన వ్యక్తి. మీరు అంతర్దృష్టి ద్వారా నడపబడతారు. సాహసం అనేది మీ స్వభావం. మీరు ఉత్సాహంతో కొత్త సవాళ్లను ఎదుర్కొంటారు. మీరు అనేక రకాలుగా మిమ్మల్ని మీరు వ్యక్తీకరించడానికి ప్రయత్నిస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.